దివంగత మాజీ లోక్సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి సేవలు ఎనలేనివని పలువురు కొనియాడారు. మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ భవన ప్రాంగణం, నీలపల్లి జమ్మి చెట్టు ప్రాంతంలో ఉన్న బాలయోగి విగ్రహానికి కూటమి నాయకులు, కార్యకర్తలు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన కూటమి సభ్యులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలంలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి ధూళిపూడి వెంకటరమణ, జక్కల ప్రసాద్ బాబు, మందాల గంగ సూర్యనారాయణ, కట్ట త్రిమూర్తులు, చిట్టూరి కల్కిమూర్తి మాట్లాడారు. యానాం ఎదుర్లంక బ్రిడ్జి నిర్మాణం వంటి శాశ్వత పనుల ద్వారా ప్రజలలో ఆయన చెరగని ముద్ర వేశారన్నారు. కార్యక్రమంలో అత్తిలి బాబురావు, పొన్నమండ రామలక్ష్మి, వెంటపల్లి ఉమా, హేమలత, వాడ్రేవు వీరబాబు, మోర్త భైరవమూర్తి, వినోద్, వాసంశెట్టి శ్రీను, గంజా సూరిబాబు, చక్రవర్తి, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా మరి త్రిమూర్తులు గారు మరియు బాబీ గారిని కూడా, అదేవిధంగా తెల్లపూడి నాగేశ్వరరావు గారు, బోయిడి వేణుగోపాల్ కూడా రావాల్సి కోరుతున్నాం. మరి వాడే వీరబాబు గారిని మరి వినోద్ గారిని కూడా వచ్చి పూల నమస్కారం చేయవలసిందిగా కోరుతున్నాం. సోదరా జక్కల ప్రసాద్ సోదరు.
బాలయోగి బాలయోగి బాలయోగి. మన ప్రియతమ నేత కీర్తిశేషులు జిఎంసి బాలయోగి గారి యొక్క జయంతి సందర్భంగా మన తాళ్లరేవులో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ జయంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు. బాలయోగి గారి గురించి మరి ఆయనకు తెలియనటువంటి వ్యక్తులు కానీ తెలియనటువంటి మరి ప్రజలు ఎవరు కూడా లేనటువంటి పరిస్థితి మరి మన అందరికీ తెలుసు. మరి ఆనాడు మన అమలాపురం పార్లమెంటుని మరి జాతీయ స్థాయిలో ఢిల్లీలో మరి అమలాపురానికి ఒక కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి బాలయోగి గారు అని చెప్పి నేను ఈ సభాముఖంగా మరి మీ అందరికీ తెలియజేస్తూ, ఆనాడు బాలయోగి గారు మరి చేసినటువంటి కృషి వల్ల ఆయన చేసినటువంటి ఫలితాలే ఈవేళ కూడా మనం ఈ కోనసీమ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆయన గత 20 సంవత్సరాల క్రితం ఏదైతే ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో, మరి యానం ఎదురులంక బ్రిడ్జి కానీ కోనసీమ అభివృద్ధి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాల్లో మరి ఢిల్లీ నుంచి ప్రత్యేకమైనటువంటి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసినటువంటి ఘనత బాలయోగి గారికే దక్కుతుంది అనేటటువంటి విషయం. అదే రకంగా మరి ఈనాడు మన హరీష్ బాలయోగి ఎవరైతే ఈవేళ తనయుడు, మరి బాలయోగి గారు తనయుడు ఉన్నాడో, మన ఎంపీ గారు కూడా మరి బాలయోగి గారి కన్నా ఇంకా మంచి కార్యక్రమాలు చేసి ఆయన పేరుని చిరస్థాయికి ఉండేలా చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో.